నిద్దుర తుంచే మల్లెల దాహం వద్దకు వచ్చి తానెవరంది, నువ్వే కాదా చెప్పు ఆ పరిమళం. వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది, నీదే కాదా చెప్పు ఆ సంబరం. కనుల ఎదుట నువ్వు లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా నువ్వు పిలిచినట్టనుకున్నా, ఇది హాయో ఇది మాయో నీకైనా తెలుసునా. ఏమిటవుతోందో ఇలా నా ఎదమాటునా, దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.